అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినే మీ జ్యూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జ్యూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డి డిబేట్స్ బట్ అందరూ నానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి 2898, that is 2898 AD. And second best feature film, Putel. Third best feature film, Lucky Baskar. Feature film on national integration, communal harmony harmony, and social up, uplift. Uh, film Committee Kuro goes to Committee Kurolo. బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు ఫ్యూచర్ ఫిల్మ్ ఆన్ ఎన్వైర్న్మెంట్ హెరిటేజ్ హిస్టరీ గోస్ టు రజాకర్ బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ శ్రీ యాదు యాదు వంశీ ఫార్ ఫార్ ఏదు వంశీ ఫార్ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం डॉक्टर एम प्रभाकर रेड्डी उत्तम प्रजादारण आई फ्री फ्रेंड्स फ्री इंडिविजुअल अवार्ड्स फॉर आर्टिस्ट एंड टेक्नीशियंस। बेस्ट डायरेक्टर श्री नाग अश्वि रेड्डी फॉर कल बेस्ट लीडिंग एक्टर श्री अल्लू अर्जुन पुष्पा टू Best Leading Actress Niveda Thomas for 35 Chinnakadakadu. Best Supporting actors, Actor Sri S.J. Surya Saripoda. Saripoda Senivaram. Best Supporting Actress Miss Saranya Pradeep Peta Marriage Band. Best Music Director Sri Beams for Rajakar.

అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది Master Arundev Potla for 35 Chinnakadakadu and Baby Harika for Mercy Killing. Best Story Writer Sri Siva Siva Paladugu for Music Shop Muti. Best Screenplay Writer Sri Venki Atluri for Lucky Baskar. Best Lyricist Sri Chandrabose for Raju. राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी, बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन बेस्ट बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवराव बेस्ट आर्ट डायरेक्टर श्री अदनीतिन जिहानी चौधरी फॉर कल्कि बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़, फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर Sri Achana Rao and Sri Ajay Kumar for Kalki. And Ipudu, uh, special jury awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. And second uh, special jury award goes to Ananya Nagala Hotel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Ka. Special jury award goes to Sri Prashant Reddy and Sri Rajesh Kallipale for Raju Yadav. And for Raju Yadav, sp jury special mention. So, you could have special mention Nundi మిస్ ఫరియా అబ్దుల్లా ఫార్ మత్తు వదలరా టు రాప్ సాంగ్ కి సో దిస్ ఇస్ దీస్ ఆర్ ద అవార్డ్స్ లైక్ ఐ రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసినవి కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచించబడిన పుస్తకాలను క్రిటిక్స్ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఎంట్రీలుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లపాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎండిసి ఎండి గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ హీన్ సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫీసీ ఎండి గారికి ఎఫ్డిసి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దిల్ గారికి మరీ ముఖ్యంగా జూరీ ఫీచర్ ఫిలిమ్స్ జూరీ జయసుధ గారికి ఆ ఆల్ టీమ్ మెంబర్స్కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు భాగీరథ గారు కనకదుర్గా గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇక్కడికి వచ్చిన ఆల్ జూరీ మెంబర్స్కి ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియాకి ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైనిక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి థ్యాంక్ యూ జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ అవార్డులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్లో జూన్ ఫోర్టీన్త్ అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ టు టూ థౌజండ్ ఫోర్టీన్ టు ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ కూడా ఉన్నాయి అది నెక్స్ట్ జూరీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు షార్ట్లీ ఈరోజా రేపా అది కూడా ఇచ్చేస్తారు Machine learning engineering is a field that's still in its infancy. So, you have the opportunity to accelerate your career in this rapidly growing sector. But, what skills will you need and where do you find the right resources? While the internet has a sea of information, it's difficult to find reliable sources to learn from. That's why we have this masterclass for you. During this session, you'll learn what MLOps are, how to design a machine learning system, and how machine learning projects are developed. Click the link below and register now. धन्यवाद आपका अध्यक्ष श्री जीतू भाई भक्ता महिला मंडल के अध्यक्ष और आज के परफॉर्मेंस के स्टार भद्रिका बहन पटेल यहाँ के सारे उपस्थित दोस्त भाई और बहनों सबको मेरा प्रणाम नमस्कार गुड टू सी यू मेरी हिंदी से बहुत बेहतर बोलने वाले बहुत बैठे हैं मेरे साथ सांसदों तो अगर आप हिंदी में सुनना चाहते हैं तो मैं उनको भी मांग रहा हूँ आई से फ्यू वर्ड्स इन इंग्लिश दैट्स ओके